ఎందుకు?
మీకు దీపా క్యాస్ట్ ఏంటో తెలుసా?
సార్, నా ఫుల్ కెరియర్లో ఇంత ఇండిసిప్లిన్గా ఎవరిని చూడలేదు సార్.
Schedule caste.
మరి హరి సంగతి ఏంటి?
అవును, అతను బ్రాహ్మణ్ అనుకుంటా. వాళ్ళ అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉండేది, సంధ్యావందనం పూజలు అన్నీ చేస్తుంటాడని. అతను బ్రాహ్మణే.
Yes sir.
కానీ క్యాస్ట్ని బట్టి మనం ఎలాంటి డిసిషన్స్ తీసుకోలేదుగా.
But people will say Dalit గర్ల్ని మాత్రం ఎక్స్పెల్ చేసి బ్రాహ్మిన్ బాయ్ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని చెప్తారు కదా సార్.
సరే, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నామో నిర్ణయం తీసుకుందాం.
I don't know sir. I think ఇద్దరికీ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం మంచిదనుకుంటాను సార్.
మనం పేరెంట్స్కి ఏదైనా సమాధానం చెప్పాలిగా. ఏం చెప్పాలి? What do we answer the parents?
Sir, ఈ డిసిషన్ గురించి తీసుకునేటప్పుడు క్యాస్ట్ గురించి అసలు మాట్లాడలేదు. మనం ఆ నిర్ణయాన్ని మార్చుకోకూడదు.
కానీ కొందరు మనసుల్లో ఉంది సార్.
ఎవరు మనసులో?
ఇప్పుడు దీపాన్ని ఎక్స్పెల్ చేద్దామని ఓట్లు వేశారు కదా, వాళ్ళు ఒకసారి చేతులెత్తండి. అయితే మన కమిటీ డిసిషన్ క్లియర్గా ఉంది, 4:1 అంతేగా.
అయితే హరి గురించి ఏంటి సార్?
అది ఇప్పుడు అవసరమా?
సార్, మీరు ఇద్దరినీ ఎక్స్పెల్ చేయాలని అన్నారు కదా, ఎందుకు మీరు మనసు మార్చుకున్నారు?
మేడం, ఇక్కడ మీరంతా బ్రాహ్మిన్స్, నేను ఒకటినే ఓబీసీ. అంటే ఈ కమిటీ బ్యాలెన్స్డ్గా ఉందా అని.
Abdul sir, I'm not Brahmin.
నేను కూడా బ్రాహ్మిన్ కాదు.
నేనొక్కదాన్నే బ్రాహ్మణ్.
ఎందుకంటే మీరంతా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, నేను ఒక్కడినే ఓబీసీ. నేను ముస్లిమ్స్లో ఓబీసీ. సార్, మీరు బోర్డు వాళ్ళ దగ్గర దీని గురించి ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా తీసుకుంటే.
దాని గురించి అనవసరం. మనం డిసిషన్ తీసుకోవడానికి ఒక కమిటీ ఫామ్ చేసాం.
సార్, దీప పోయిన సంవత్సరం డిస్ట్రిక్ట్ లెవెల్లో 5 మెడల్స్, స్టేట్ లెవెల్లో 3 మెడల్స్ గెలిచింది సార్. మీరు కూడా తన్ని పిలిచి అప్రిషియేట్ చేశారు సార్.
తప్పకుండా తను మన కాలేజీకి మంచి పేరు తెస్తుంది సార్.
మంచి పేరే తీసుకొచ్చిందిలే, చూస్తున్నారుగా.
కాస్త నా ఫోన్ ఇవ్వండి. ఆమెకి 10thలో వచ్చిన మార్క్స్ కోసం కాదు మనం సీట్ ఇచ్చింది. We gave her a seat based on her sports quota. అంతేకాకుండా ఆమెకి 70% ఫీజు తగ్గించాం. అందువల్లే వాళ్ళు ఫీజు కట్టగలుగుతున్నారు. పేరెంట్స్ ఎందుకని వాళ్ళ పిల్లల్ని ఈ కాలేజీకి పంపిస్తున్నారు? చదువుకుని డిగ్రీ పొందడానికి, ఇలా ఆడుకుని పాడవడానికి కాదు.